ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో ఆత్మానుభూతి అంటే ఏమిటి, అది ఎలా అనుభవిస్తాము అన్న విషయం చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ఆత్మానుభూతి అంటే ఏమిటి, అది ఎలా అనుభవిస్తాము? ఆనందం మానవుని సహజ స్థితి, వాస్తవ స్థితి. కానీ నేడు అనేక మంది తమ సహజ స్థితి తెలుసుకోలేక ప్రాపంచిక సుఖ సంతోషాలే ఆనందమన్న భ్రాంతితో మనుగడ సాగిస్తున్నారు. నిజానికి సుఖం, సంతోషం, ఆనందం ఒకేలా చెప్ చెప్పేస్తున్న ఇవి మూడు రకాలు అనుభూతులు. పంచేంద్రియాలను సంతృప్తిపరిచే సుఖానుభూతి శారీరక శారీరకమైనది. వినోదభరితమైన మనస్సును ఉత్సాహపరిచే సంతోషానుభూతి మానసికం. మూడవది వీటికి అతీతమైనది ఆనందానుభూతి, ఆత్మ సంబంధితం. ఆనందం ఆధ్యాత్మికం, బాహ్య ప్రపంచముతో సంబంధం లేని అంతర్గత అనుభూతి. సుఖానుభూతి కట్టిపడేస్తుంది, సంతోషానుభూతి చిరు స్వేచ్ఛనిస్తుంది. ఆనందం పరిపూర్ణ స్వాతంత్రం శారీరక స్థాయిని మానసిక స్థాయిని దాటి హృదయ స్థాయికి వచ్చినప్పుడు ఆనందం అనుభవమై ఆత్మస్థాయికి వస్తాం. మొదటి బంధం, రెండవది తాత్కాలికం, మూడవది శాశ్వతం. మొదటి రెండింటినీ పట్టుకున్నవాడు జనన మరణాల చక్రంలో పరిభ్రమిస్తూనే ఉంటాడు. కానీ పరమానంద స్థితికి వచ్చినవాడు అమృతమయుడే అని అంటారు బుద్ధుడు. ఆనందముగా జీవించడానికి హంగులు అవసరం లేదు, ఆర్థిక స్థితిగతులు అవసరమూ లేదు. అవగాహన, మనమున్న స్థితిని అంగీకరించడం, ఏ పరిస్థితుల్లోనైనా సమస్థితిలో ఉండగలగడం, అన్నీ అందరూ పరమాత్ముని అనుగ్రహమేనన్న భావనతో ఉండగలగడం అలవర్చుకోవాలి. మన భావాల పట్ల, మనలో ఉన్న ఆంతర్యామి పట్ల, మనకు అమరిన లేదా అమర్చుకున్న వాటి పట్ల, మన చుట్టూ ఉన్న వారందరినీ ఉన్న ఆంతర్యామి పట్ల ఎరుకతో ఉండడం నేర్చుకోవాలి. ఇది అలవడినవాడు అనుక్షణం మన ప్రార్థనలో ఉన్నట్టే, ఆనందంగా ఉన్నట్లే, ఆంతర్యామితో ఉన్నట్లే. ఆనందాన్ని మానుషం, దివ్యం అంటూ రెండు రకాలుగా మొదటి కొస మానుషమైతే రెండవ కొస దివ్యం. మొదటి కొస నుండి రెండవ కొసకు చేసే పయనమే ఆధ్యాత్మిక ప్రయాణం. ఆదిత్యయోగి మొదటి కొస నుండి రెండవ కొసకు చేరడానికి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక సాధన. వ్యక్తి చేతనే నుండి దివ్య చేతన వైపు సాగిపోవడమే మానవ జన్మకు సార్థకత. మానుషమైన ఆనందం నుండి దివ్యమైన ఆనందంలోనికి చేరుకోవడమే పరమార్థకత. ఆనందం, దివ్యానందం, పరమానందం, సచ్చిదానందం, ఆత్మానందం పేరు ఏదైతేనేం అన్నీ ఆ ఏకైక దైవికమైన సత్యస్థితిని తెలియచెప్పేను. ఎక్కడ అహం ఉండదో అక్కడ ఆనందం ఉంటుంది. మన లోపలే ఉన్న ఆనందాన్ని అందుకోవడానికి అంతర్ముఖులం కావాలి. అప్పుడు అర్థమవుతుంది ఆనందమే చైతన్యమని. ఆ అన్వేషణ తెలుస్తుంది. సత్ చిత్ ఆనందం. సత్ అంటే సత్యం, చిత్ అంటే చైతన్యం, ఆనందం అంటే పరమానందం. ముందుగా సత్యమును తెలుసుకుంటాం. తర్వాత ఇంకా లోతుల్లోకి ప్రయాణిస్తే చైతన్యమును తెలుసుకోగలుగుతాం. అటు పిమ్మట అనుభవమైతే ఆనంద స్థితి. ఇలా ఆనందంను తెలుసుకున్నవారు ఆనంద బ్రహ్మణో విద్వాన్ ఆత్మను స్పృశించగలం. ఆనందమునకు సోపానములు ఫలాపేక్ష లేకుండా పనిచేయడం, అందరినీ అందరిలో అంతర్యామిని గుర్తించడం, ఏ క్షణం కాక్షణం వర్తమానంలో జీవించడం, భూతదయ సేవా దృక్పథం కలిగి ఉండడం, కష్ట సుఖాలయందు సమదృష్టి కలవాడే విరాగి. జన్మించిన ప్రాణికోటి మరణించక తప్పదు, మరణించిన తర్వాత జన్మించక తప్పదు. ఇది ప్రకృతి ధర్మం. ఈ ధర్మానికి ప్రధాన రక్షకులు ముగ్గురు. వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరు ముగ్గురు సర్వ స్వతంత్రులు అయినప్పటికీ ఒకరి విధి నిర్వహణ మరొకరు తలదూర్చరు. బ్రహ్మ సృష్టి ధర్మానికి రక్షకుడు. ప్రాణికోటి సృష్టించడమే ఈయన ధర్మం. విష్ణువు సృష్టిని పోషించి రక్షించడమే ఈయన ధర్మం. ఈ ధర్మ రక్షణ కాస్త కష్టంతో కూడుకున్న వ్యవహారం. ఒక కుటుంబాన్ని పోషించి రక్షించడానికి యజమాని అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, మోసాలు చేయాల్సి వస్తుంది. కేవలం ఒక్క కుటుంబం రక్షణే ఇంత కష్టతరం అయినప్పుడు మరి మాయా జగత్తును పోషించే రక్షకుడు ఏమంటే మాటలా? రక్షించడం అంటే సులువా?
ఈ ధర్మరక్షణ కోసమే శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాడు, ఎన్నో మాయలు పన్నాడు, మరెన్నో మోసాలు చేశాడు. ఎలా రక్షించాడు అన్నది అప్రస్తుతం. ఇక్కడ రక్షణే ప్రధానాంశం. మహేశ్వరుడు లయకారక తత్వం, ఈయన ధర్మం. లయం అంటే నాశనం అని ఒక తప్పుడు అర్థాన్ని చెప్పేస్తారు. ఇంగ్లీష్ భాషలో డెస్ట్రాయర్ అనే పదాన్ని వాడతారు, అది తప్పు. అబ్జర్బ్డ్ అనే పదాన్ని వాడాలి. శివుడు నాశనకారుడా? ఎంత తప్పు భావన అది. లయం అంటే లీలం చేసుకోవడం లేదా తనలో కలుపుకోవడం. ఈ సృష్టి చైతన్యాన్ని లయం చేసుకోవడం అంటే మాటలా? దానికి ఎంత తపశ్శక్తి కావాలి. అందుకే శివుడు తపస్సమాధి స్థితిలో ఉంటాడు. సృష్టికి రక్షణకు నాశనం ఉంది, లయంకు నాశనం లేదు. అది శాశ్వతం. భౌతికంగా కనిపించేది ప్రతిదీ నాశనం అయ్యేవే. అభౌతికమైన శాశ్వతం ఉండేవి ఏది? అభౌతికమైనది అంటే ఆత్మే అభౌతికమైనది. దీనిని చావు పుట్టుకలు ఉండవు. ఈ ఆత్మ దేహాధరణ చేస్తే జీవాత్మ అవుతుంది. జీవాత్మ దేహ త్యాగం చేస్తే ఆత్మగా మిగిలిపోతుంది. పంచభౌతికమైన శరీరం మరణించిన తర్వాత భూతత్వం, భూమిలోను అగ్నితత్వం, అగ్నిలోని జలతత్వం, జలములోని వాయుతత్వం, వాయువులోని శబ్దతత్వం, ఆకాశంలోని లయ లయమవుతాయి. ఇక మిగిలినవి ఆత్మను శివుడు లయం చేసుకుంటాడు. ఎలా? ఉదాహరణకు ఒక దీపాన్ని ఊదేస్తే ఏమవుతుంది? ఆరిపోతుంది. హరి ఎక్కడకు పోతుంది? తన ఉత్పత్తి స్థానమైన దీపంలోకే వెళ్ళి లయమైపోతుంది. తిరిగి దీపాన్ని వెలిగించాలంటే దీపం నుంచే దీపాన్ని వెలిగించాలి. అలాగే ఒక మనిషి మరణిస్తే చనిపోయాడు అంటాం. చని అంటే వెళ్ళుట అని అర్థం. ఎక్కడకు వెళ్ళాడు అంటే తను వచ్చిన చోటుకే వెళ్ళాడు. తిరిగి రావాలంటే అక్కడ నుంచి రావాలి అంటే లయం నుంచే సృష్టి ప్రారంభమవుతుందన్నమాట. దీనిని బట్టి మనకు ఏమర్థమవుతుంది? దేహం నుంచి విడివిడిగా ఆత్మ తన ఉత్పత్తి స్థానమైన శివునిలో లయమైపోతుంది కనుకనే ఆయనకు లయకారకుడన్నారు ఆదిత్యయోగి. వ్యామోహం లేనివాడే విరాగి. మమకారం ఉన్న చోట స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉన్న చోట లయానికి తావులేదు. కష్ట సుఖాలయందు సమదృష్టి కలవాడే విరాగి. అంటే విరాగే సర్వస్వాన్ని సమానంగా తనలో లీనం చేసుకోగలుగుతాడు. శివునకు తన దేహం మీద, మమకారం మీద చితా భస్మాన్ని పూసుకుంటాడు, దిగంబరంగా తిరుగుతాడు, భిక్షాటన చేస్తాడు, పుర్రెలులో భుజిస్తాడు, రుద్రాక్షలు పాములు ధరిస్తాడు, శ్మశానంలో నివసిస్తాడు. ఇంతటి విరాగి ఆయన లయకారకుడయ్యాడు, సృష్టి స్థితులకు అదృశ్యుడయ్యాడు, సర్వ జగత్తును ఆరాధ్య దైవమన్నాడు. ఆ పరమాత్ముడు నా పరమాత్ముడు. ఇది రమణ మహర్షి చెప్పిన మంచి వాక్కులు. శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. శ్రీ రమణ మహర్షి నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.